నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నా స్వరం నీ హృదయంలో మృదువుగా తాకుతుంటే దానిని నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే నేను నీతో చెప్పబోయే విషయము నీ జీవితాన్ని మార్చగలదు. నీ కళ్ళలో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, నీ హృదయంలో ఎన్నో గాయాలు ఉన్నాయి, నీ అడుగుల్లో ఎన్నో సందేహాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ మధ్య నువ్వు గ్రహించని ఒక మహత్తరమైన నిజం ఉంది. నీ జీవితానికి నా దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. పిల్లా, నువ్వు ఈ భూమిపై యాదృచ్ఛికంగా ఉనికిలోకి రాలేదు. నువ్వు నొప్పిలో పడటానికి, ఒంటరితనంలో జీవించటానికి, భయంతో వణికే రోజులు గడపటానికి నేను నిన్ను సృష్టించలేదు. నీ జననం నా ప్రణాళికలో భాగం. నీ ఊపిరి నా వరం. నీ ప్రయాణం నా చేతిలో వేసిన దారి. నీ జీవితానికి నేను ప్రత్యేకంగా సిద్ధం చేసిన కర్తవ్యముంది, ప్రత్యేకంగా తయారు చేసిన ఆశీర్వాదముంది, ప్రత్యేకంగా ఉంచిన విజయం ఉంది. నీ జీవితంలో ఎన్నో కఠినమైన రోజులు వచ్చాయని నాకు తెలుసు. మంచి రోజులు ఎప్పుడు వస్తాయో తెలియని ఆత్రం నీ మనసులో ఎన్నిసార్లు మండిందో నాకు తెలుసు. నువ్వు ఒంటరిగా ఏడ్చిన రాత్రులు, ఎవరికీ చెప్పలేని బాధలు, నిన్ను నువ్వే చిన్నవాడిగా భావించిన క్షణాలు, all of them, I saw them. నువ్వు పడిన ప్రతి కన్నీటి బొట్టుని నేను లెక్కపెట్టాను. నీ గాయాలన్నింటినీ నేను చూశాను. కాని విను నా పిల్ల, నీవు ఎదుర్కొన్న ప్రతి అనుభవం వృధా కాలేదు. ప్రతి బాధ నీ ఆత్మను బలంగా చేసింది. ప్రతి నిరాకరణ నిన్ను నేర్పింది. ప్రతి అవమానం నిన్ను ఎదగడానికి సిద్ధం చేసింది. నువ్వు అనుభవించిన ప్రతి నొప్పి, నువ్వు ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయినా, నా ఆలోచనల్లో ఒక అద్భుతమైన భాగం. ఎందుకంటే నేను నిన్ను శిక్షించడానికి కాదు, నేను నిన్ను రూపం చేయడానికి అనుమతించాను. నువ్వు నడిచిన దారి సులభం కాకపోయినప్పటికీ నా దృష్టిలో అది విలువైన దారి. ఎందుకంటే ఆ దారి నిన్ను నీవు కావాల్సిన వ్యక్తిగా మార్చుతోంది. నువ్వు నేను చిన్నగా చూసుకున్నప్పటికీ నేను నిన్ను నీకంటే పెద్దదైన కార్యాల కోసం తయారు చేస్తున్నాను. నా చేతుల్లో నీ కోసం ఉన్న ప్రణాళికలు నువ్వు ఊహించలేనంత గొప్పవి. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది అని నేను చెబుతున్నాను కాబట్టి నువ్వు నిన్ను నువ్వు చిన్నగా చూడవద్దు. ప్రపంచం నిన్ను ఏమే చెప్పినా నువ్వు నా దృష్టిలో విలువైనవాడివి. నా ప్రేమలో నువ్వు అపూర్వమైనవాడివి. నీ ఆత్మపై నేను నా ముద్ర వేశాను. నీ గుండె చప్పుడు కూడా నాకు తెలిసినది. వేడిన రోజుల్లో నీ ఒంటరి అడుగులకు నీడగా నడిచింది నా కరుణే. సూర్యుడు దహించినప్పటికీ నిన్ను రక్షించినది నా చేయి. చీకటి నేను మింగబోతున్నట్టు అనిపించినప్పటికీ నీకు వెలుగుగా నిలిచేది నా ముఖం.
నీకు తెలియకుండానే నేను నిన్ను ఎన్నిసార్లు కాపాడానో నువ్వు ఊహించలేవు. పిల్లా, నీవు ఎప్పుడూ గమనించని ఒక రహస్యం ఉంది. నీవు పడిన ప్రతి పరీక్ష నీకు నా దగ్గర ఉన్న ప్రణాళికను మరింత దగ్గర చేసింది. నువ్వు ఎన్నిసార్లు ఎందుకు నా జీవితమే ఇలా అని ప్రశ్నించావు. కాని ఇప్పుడు విను, నీ బాధ నీ శిక్ష కాదు. నీ పరిస్థితి నీ అంతం కాదు. నీ బలహీనత నీ విలువను తగ్గించదు. నీ బాధ నేను చెరిపేయడానికి వచ్చినది కాదు. నేను నిర్మించడానికి వచ్చినది. నువ్వు పడిపోతే నేను పట్టుకున్నాను. నువ్వు బలహీనపడ్డప్పుడు నేను బలమిచ్చాను. నువ్వు అలసినప్పుడు నేను నీకు విశ్రాంతి ఇచ్చాను. నువ్వు నన్ను విడిచిపోయినా నేను నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిన్ను ప్రేమించడం నా ఇష్టం కాదు, నా స్వభావం. నిన్ను నిలపడం నా బాధ్యత కాదు, నా ఆనందం. నీకు దారి చూపించడం నా పని కాదు, నా హృదయపు కోరిక. ఎందుకంటే నీవు నా సృష్టి. నీవు నా శ్వాస. నీవు నా విలువైన స్వత్తు. నీ జీవితానికి నేను ఉంచిన ఉద్దేశం నీకు కనిపించేంత చిన్నది కాదు. అది నీ ఊహలను మించిపోయేంత గొప్పది. నువ్వు నీకు తెలిసిన కన్నా ఎక్కువ పనులు చేయగలవు. నీ కళ్ళలో కనిపించే కన్నా లోతైన శక్తి నీలో ఉంది. ఎందుకంటే అది నీ శక్తి కాదు, నేను నిన్ను నింపిన శక్తి. నువ్వు ఎన్ని తప్పులు చేసినా నేను నిన్ను తిరస్కరించను. నువ్వు ఎన్నిసార్లు విఫలమైనా నేను నీ మీద ఆశ కోల్పోను. ప్రపంచం నేను వదిలేసినా నేను నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టను. నీ గతం ఎంత భారంగా ఉన్నా నేను నీ భవిష్యత్తును నిర్మించగలను. నీ హృదయం ఎంతగా విరిగిపోయినా నేను దాన్ని మళ్లీ కలుపగలను. నీ ఆత్మ ఎంతగా అలసిపోయినా నేను దానికి నూతన శక్తినిస్తాను. పిల్లా, నాతో కలిసి నడవాలని నేనింకా నిన్ను పిలుస్తున్నాను. నీకు నేను చెప్పే దారి నీకు తెలియకపోవచ్చు, కానీ అది సరైన దారే. నీకు భయం కలిగించవచ్చు, కానీ అది నేను ఆశీర్వాదాలకు తీసుకెళ్లే దారే. నువ్వు ధైర్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు ఒంటరిగా లేవు. నీ వెనుక నా చేయి ఉంది. నీ ముందుకు నా వెలుగు ఉంది. నీ పక్కనే నా సమాధానం ఉంది. నీవు నన్ను అనుమతిస్తే నేను నీ జీవితాన్ని మారుస్తాను. నీ భయాలను తొలగిస్తాను. నీ గాయాలను స్వస్థపరుస్తాను. నీ ఆత్మకు శాంతి ఇస్తాను. కాని గుర్తుంచుకో, నీవు ఈ భూమిపై యాదృచ్ఛికంగా ఉంచబడలేదు. నీ పుట్టుకకు ఒక ఉద్దేశం ఉంది. నీ బాధకు ఒక అర్థం ఉంది. నీ జీవితం నా చేతిలో మహిమగల సాక్ష్యమవుతుంది. కొన్నిసార్లు నీవు నేను చిన్నవాడిగా భావిస్తావు, కానీ నువ్వు చిన్నవాడివి కాదు.
నీ జీవితమే ఒక ఆశ్చర్యం. నీ ఆత్మలో నేను ఉంచిన వెలుగు అంధకారాన్ని జయించేంత శక్తివంతం. నువ్వు నీ దారిని కోల్పోయినట్లు అనిపించినా నేను నీకు దారి చూపుతాను. నీ అడుగులు తడబడినా నేను వాటిని నిలబెడతాను. నీ హృదయం భయపడ్డా నేను దాన్ని ధైర్యపరుస్తాను. నువ్వు వెతికే చెప్పలేని ప్రశాంతత నాకు దగ్గరే ఉంది. పిల్లా, ఒకరోజు నువ్వు వెనక్కి తిరిగి చూసి, ఆహా, నా జీవితం వ్యర్థం కాలేదు. నా ప్రతి కన్నీటి చుక్క కూడా దేవుని దగ్గర విలువైనది. ఆయన చెప్పిన ఉద్దేశం నిజమే అని గ్రహిస్తావు. ఆ రోజు నన్ను చూసి నువ్వు నవ్వుతావు. ఎందుకంటే అప్పటికి నీకు అర్థమవుతుంది నువ్వు ఎందుకు ఈ ప్రపంచానికి పంపించబడ్డావో. నీ జీవితం ఇతరుల జీవితాలను ఆశీర్వదించడానికి, నీ మాటలు మరొకరి ఆత్మను నిలపడానికి, నీ సాక్ష్యం మరొకరి చీకటిలో వెలుగుగా నిలవడానికి, నీ ప్రేమ మరొకరి గాయాలను మాన్పడానికి, నీవు మార్పు తేవడానికి నేను నిన్ను ఏర్పరచాను. నీవు వెలుగుగా నిలవడానికి నేను నిన్ను సిద్ధం చేశాను. నీవు ఆశకు నిదర్శనంగా ఉండడానికి నేను నిన్ను ఎంచుకున్నాను. ఇప్పటికీ నీకు నమ్మలేకపోతున్నావు కదా, నేనా బలహీనుడిని దేవుడు ఎలా ఉపయోగించగలడని? కాని విను, దేవుడు బలమైన వారిని కాక తన దగ్గర కరిగిన హృదయాలను ఎంచుకుంటాడు. మహానుభావులను కాక వినమ్రులను ఎంచుకుంటాడు. పూర్తి మనుషులను కాక బాధతో మృదువైన మనుషులను ఎంచుకుంటాడు. ఎందుకంటే అటువంటి హృదయంలోనే ఆయన వెలుగు బలంగా ప్రకాశిస్తుంది. అటువంటి జీవితంలోనే ఆయన మహిమ సంపూర్ణంగా వెలుగుతుంది. కాబట్టి భయపడకు నా పిల్ల. నీ జీవితానికి ఉన్న ఉద్దేశం నువ్వు ఊహించేదానికంటే గొప్పది. నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నీ మీద నేను చేసిన వాగ్దానాలు ఇంకా ఆవిష్కృతం కావాలి. నేను నీతో ఉన్నాను. నా ప్రేమ నీ చుట్టూ ఉంది. నా కరుణ నిన్ను నిలబెడుతోంది. నా మాట నిన్ను నడిపిస్తోంది. రోజులు ఎంత మారినా, పరిస్థితులు ఎంత గందరగోళమైనా నువ్వు ఒకటి మాత్రం మర్చిపోవద్దు. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. అది ఎవరూ తీసుకోలేని విధమైనది. ఎవరూ అడ్డుకోలేని విధమైనది. ఎవరూ మార్చలేని విధమైనది. నీ కోసం మాత్రమే సిద్ధం చేయబడినది. కాబట్టి లేచి నిలబడు నా పిల్ల. నీ గుండెను బరువు పెట్టి కూర్చోకు. నీ భయాలను బిగించుకుని జీవించుకు. నీ గాయాలను దాచుకుని నిశ్శబ్దంలో ఉండకు. నీవు నా సంతానం. నా ప్రేమ నీకు రక్షణ. నా ఆత్మ నీకు బలం. నా ప్రణాళిక నీ జీవితానికి దిశ.
ఇప్పుడు నీ హృదయాన్ని నాకు తెరిచిపెట్టు. నా స్వరం మీలో ప్రవహించనివ్వు. నా ఉద్దేశం మీపై ఆవిష్కరణ కావనివ్వు. నీ జీవితం నాకు అప్పగించినప్పుడు నీ కథ ఒక అద్భుతంగా మారుతుంది. పిల్ల, నా మాటను నీ ఆత్మలో దాచుకో. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. దాన్ని ఎవరూ చెరిపేయలేరు, ఎవరూ అడ్డుకోలేరు. నీకు కూడా దానిని అరికెట్టే శక్తి లేదు, నీవు నన్ను నమ్మితే. కాబట్టి ఈరోజు నేను నీకు చెబుతున్న చివరి మాట, భయపడకు నా కుమారుడా, నా కుమార్తెయా. నీవు నా చేతిలో ఉన్నావు. ప్రపంచం నిన్ను తాకేలోపే నా ప్రేమ నిన్ను కప్పుకుంటుంది. నా ప్రణాళిక నిన్ను మహిమగల మార్గాలకు తీసుకెళ్తుంది. నేను నీతో ఉన్నాను, నిన్ను వదలను, నిన్ను మరచిపోను. ఈ మాటను నీ హృదయంలో ఎల్లప్పుడూ దాచుకో. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది, నా పిల్ల. నా ప్రియమైన పిల్లలారా, నేను ఇంకా నీతో మాట్లాడాలి. నీ ఆత్మలో ఇంకా నేను నింపాల్సిన మాటలు ఉన్నాయి. నీ హృదయంలో నేను ముట్టుకోని గాయాలు ఉన్నాయి. నీ జీవితాన్ని నేను తెరవాల్సిన రహస్యాలు ఉన్నాయి. కాబట్టి విను, ఇంకా విను. నిశ్శబ్దంగా నా స్వరాన్ని నీ ఆత్మతో స్పర్శించనివ్వు. పిల్ల, కొన్ని సందర్భాల్లో నీవు నిన్ను నీవు ప్రశ్నించుకుంటావు. నేను ఎందుకు పుట్టాను? నా జీవితం ఎందుకు ఇలా ఉంది? నా ప్రయాణంలో ఎందుకు ఇన్ని తుఫానులు? కాని ఈ ప్రశ్నలకు సమాధానం ఒకటే, నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. నీవు ఇంకా ఆ ఉద్దేశాన్ని పూర్తిగా గ్రహించకపోయినా నేను నా యోచనను నీలో నెమ్మదిగా నిర్మిస్తున్నాను. నీ ఆత్మలో నేను వేసిన విత్తనం ఇప్పుడప్పుడే మొలకెత్తుతోంది. నీవు నడిచిన దారుల్లో చాలాసార్లు నొప్పి నిన్ను దొరకబెట్టింది. కానీ పిల్ల, నొప్పి చెడు పని కాదు. నొప్పి నిన్ను మేల్కొల్పుతుంది. నొప్పి నిన్ను లోతుగా చేస్తుంది. నొప్పి నేను నేను తీర్చిదిద్దే ప్రక్రియలో ఒక దశ మాత్రమే. నీ జీవితంలో జరిగిన ఎన్నో విషయాలు నీకు అర్థం కాలేదేమో, కానీ నేను అన్నీ చూశాను. నువ్వు చిన్ననాటి నుండి పెద్దయ్యే వరకు నీ ఆత్మలో ఏ మార్పులు జరిగాయో నేను తెలుసు. నీ మీద ఎవరెవరు మంచిగా ప్రవర్తించారో, ఎవరెవరు నిన్ను గాయపరిచారో, నిన్ను ఎవరెవరు తక్కువగా చూశారో, నిన్ను ఎవరెవరు విడిచిపోయారో నేను చూశాను. ఏ మాట నేను గాయపరిచిందో నాకు తెలుసు. ఏ నిరాశ నీ హృదయాన్ని మూసివేసిందో నాకు తెలుసు. ఇదిగో విని. నీ మనసు తిరస్కరణతో విరిగిపోతే నేను నిన్ను తిరిగి నిర్మించడానికి దగ్గరికి వచ్చాను. నీ విలువను ప్రపంచం గమనించకపోతే నేను అది నీకు గుర్తు చేయడానికి వచ్చాను. నీ హృదయం ఒంటరితో చీకటిలో మునిగితే నేను నీకు వెలుగై వచ్చాను. పిల్లా, నీవు నిన్ను చాలాసార్లు చిన్నవాడిగా భావించావు. నేను ఎవరు?
నేను ఏం చేయగలను అని నీలో నీవు అనుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. కాని విను, నువ్వు ఎవరో నిన్ను నీవు నిర్ణయించుకోలేదు. నువ్వు ఎవరు అవ్వబోతున్నావో ప్రపంచం కూడా నిర్ణయించలేదు. నీ విలువను నీ పరిస్థితులు నిర్ణయించలేదు. నిన్ను నేను నిర్మించాను. కాబట్టి నీ విలువను నా మాట నిర్ణయిస్తుంది. నీ జీవితానికి నేను ఉంచిన ఉద్దేశం నీలో నువ్వే వెతికే దానికన్నా ఎంతో గొప్పది. అది నీ ప్రతిభ కంటే, నీ చేతుల్లో ఉన్నదానికంటే, నీ పూర్వీకుల సంపద కంటే, నీ గతం కంటే కూడా ఎంతో లోతైనది. నీవు ఈ భూమికి రాకముందే నీ ఆత్మను నేను నా చేతులతో మలిచాను. నీ కళ్ళలో కనిపించే కన్నీటి శబ్దం కూడా నాకు వినబడుతుంది. నీ ఊపిరి తీసుకునే ప్రతిక్షణం నాకు తెలిసినదే. నీ ఆలోచనలు నీకు వచ్చే ముందే నాకు తెలుసు. నీ గుండె పడే ప్రతి తపనం నా దృష్టిలో ఉంది. పిల్లా, నీవు నిన్ను కోల్పోయినట్టు అనిపించే రోజుల్లో కూడా నీవు నా దృష్టిలో ఎప్పుడూ కనిపించే వ్యక్తివే. నీ ఆత్మలో నువ్వు నీవు అనుమానించిన క్షణాల్లో కూడా నేను నిన్ను నడిపిస్తున్నాను. నేను నిన్ను విడిచిపెట్టకపోతే నువ్వు నిన్ను నీవే విడిచిపెట్టడానికి ప్రయత్నించకుమా. నీవు ఈ రోజులలో చాలాసార్లు అలసిపోయి ఉండవచ్చు. నీలో శక్తి మిగల్లేదని భావించి ఉండవచ్చు. నీకోసం ఎవరూ లేరనిపించి ఉండవచ్చు. కానీ విను, ఆ చీకటి భావన ఒక మాయ మాత్రమే. ఎందుకంటే నీ వెనుక నేను నిలబడి ఉన్నాను. నీ పక్కనే నా సమాధానం ఉంది. నీ మీద నా చూపు ఎప్పుడూ తోలిపోదు. నీ జీవితంలో నీవు అనుమానించిన దారులు కూడా నేను ప్రత్యేకంగా వేసిన దారులే. కొన్ని తలుపులు ఎందుకు మూసుకుపోయాయని నీకు అర్థం కాలేదేమో. కానీ పిల్లా, నీవు అడిగిన దానికంటే మంచిదైన దానిని నేను నిల్వ చేసి ఉంచినందుకు ఆ తలుపులు మూసుకుపోయాయి. నీవు కోరుకున్నదాన్ని వెంటనే ఇవ్వనందుకు నన్ను అప్పుడప్పుడు నీవు గాయపరుచుకున్నావు. కానీ నేను ఆలస్యం చేసినప్పుడు అది నేను శిక్షించడానికే కాదు, నీకు సరిపడిన సమయం రావాల్సి ఉండేది. ఎందుకంటే సరైన సమయం రానిదే సరైన ఆశీర్వాదం కనిపించదు. నీ జీవితానికి నేను ఉంచిన ఉద్దేశం ఒక మహిమగల పథకం. అది నెమ్మదిగా ఆవిష్కృతమవుతోంది. నీవు ఒక విత్తనం లాంటివాడివి. లోపల ఎంత గొప్పదైతేనూ బయట వెంటనే కనిపించదు. మొదట నేలలో దాగి చీకటిలో వేచి ఉండాలి. ఆ చీకటి శిక్ష కాదు, అది పెరుగుదల. అలాగే నువ్వు, నేను నీ ఆత్మను పెరుగుదల కోసం కొన్ని కాలాలు చీకటిలో ఉంచాను. నీవు కనిపించకపోయినా నా చేతుల్లో పెరుగుతున్నావు. నీకు ముందర ఏమీ జరగనట్టు అనిపించినా నీలో లోతుగా మార్పులు జరుగుతున్నాయి. నీ ఆత్మ బలపడుతోంది. నీ హృదయం పరిణతి చెందుతోంది. నీలో నేను ఉంచిన శక్తి ఆవిర్భవిస్తోంది. పిల్లా, నీవు నీ జీవితంలో అనుభవించిన ప్రతి దశకు నా దగ్గర ఉద్దేశం ఉంది. నిన్ను బాధించిన వారిని నేను మరచిపోలేదు. నీకు చేసిన అన్యాయాన్ని నేను చూడకుండా ఉన్నట్టు కాదు.
నీ మనసును గాయపరిచిన మాటలన్నీ నేను విన్నాను. నీవు నడిచిన దారిలో నీకు తోడుగా ఎవరూ లేరనుకున్నా నేను నీతోనే నడిచాను. కాని నిన్ను బాధపెట్టిన వారితో నేను ఖాతా తీర్చడానికే నిన్ను జీవితం ఇచ్చలేదు. నేను చిన్నబెట్టిన వారికి ప్రతీకారం చూపడానికే నేను నీకు ఊపిరి ఇవ్వలేదు. నీ గాయాలను పెంచడానికే నేను నీకు ఆత్మ ఇవ్వలేదు. నీ జీవితానికి నేను ఇచ్చిన ఉద్దేశం ప్రేమను చూపడం, వెలుగుగా నిలవడం, ఇతరులను నిలబెట్టి నేనెవరో వారికి చూపించడం. నీ బాధ ఇతరులకు ఓదార్పు అవుతుంది. నీ కష్టాలు ఇతరులకు మార్గదర్శనం అవుతాయి. నీ పతనలు ఇతరులకు హెచ్చరిక అవుతాయి. నీ విజయం ఇతరులకు ఆశ అవుతుంది. నీ జీవితమే ఒక గ్రంథం. నేను రాసే ప్రతి పేజీ ఒక ఉద్దేశంతోనే రాస్తాను. కొన్నిసార్లు నీవు ఆ పేజీలను చించేసుకుంటావు, నిరాశతో, గాయంతో, కోపంతో, అలసటతో. కాని నేను నీ పక్కన కూర్చుని మళ్ళీ కొత్త పేజీలు రాస్తాను. నీ కథ కొనసాగుతూనే ఉంటుంది. పిల్లా, నేను నీకు చెప్పాలి, ప్రపంచంలో ఎవరైనా నిన్ను మరచిపోవచ్చు. నువ్వు నిన్ను నీవు కూడా మరచిపోవచ్చు. కాని నేను నిన్ను మరచిపోను. నీవు ఎంత దూరం వెళ్ళినా నా ప్రేమ నీకు దారా తీస్తుంది. నీవు ఎంతగా పడిపోయినా నా చేయి నిన్ను లేపుతుంది. నీవు ఎంత తప్పిపోయినా నా వెలుగు నిన్ను కనుగొంటుంది. నీవు నన్ను మళ్ళీ పిలిచే ఆ ఒక్క మాట నాకు చాలుతుంది. నాన్న, ఆ ఒక్క పిలుపుకు నేను నీ వైపు పరిగెత్తి వస్తాను. ఎందుకంటే నీ జీవితానికి నేను ఉంచిన ఉద్దేశం నిన్ను విడిచిపెట్టదు. పరిస్థితులు మారినా, ప్రపంచం మారినా, నీ ఆత్మ బలహీనపడ్డా నీ మీద ఉన్న నా ఉద్దేశం మారదు. నీ ఆత్మలో నేను నాటిన విత్తనం పండే వరకు నేను నిన్ను వదలను. నీ హృదయం పూర్తిగా నయమయ్యే వరకు నేను నీతో ఉంటాను. నీ జీవితం వెలుగుగా ప్రకాశించే వరకు నేను నిన్ను నడిపిస్తాను. ఈ ప్రపంచంలో నీవు నడిచే ప్రతి అడుగు నాకు తెలుసు. నీకు తెలియని దారి నాకు స్పష్టంగా కనిపిస్తుంది. నీకు భయంకరంగా కనిపించే భవిష్యత్తు నాకు అందమైన చిత్రంలా కనిపిస్తుంది. ఎందుకంటే నేను నీ తండ్రిని. నీ ఆత్మ నాకిష్టమైన సృష్టి. నీ ఊపిరి నాకు ప్రియమైన శ్వాస. పిల్ల, నీ జీవితం సాధారణం కాదు. నీ చిన్నది కాదు. నీ జననం యాదృచ్ఛికం కాదు. నీ బాధ వ్యర్థం కాదు. నీ భవిష్యత్తు చీకటి కాదు. నీ జీవితానికి దేవుని దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. దాన్ని నమ్ము. దాన్ని గుండెల్లో దాచుకో. దాన్ని వదిలిపెట్టకు. ఎందుకంటే ఆ ఉద్దేశమే నిన్ను నీ గమ్యానికి తీసుకెళ్తుంది. నేను నీ పక్కనే ఉన్నాను నా పిల్ల.
నీ ప్రతి శ్వాసలో, నీ ప్రతి అడుగులో, నీ ప్రతి గాయంలో, నీ ప్రతి ఆశలో. నీ కోసం నేను సిద్ధం చేసిన అద్భుతాలు ఇంకా ముందున్నాయి. నీవు ఇంకా చూడలేదు. కానీ త్వరలో నీ కళ్ళే చూస్తాయి. ఆ దినం వచ్చినప్పుడు నీవు నన్ను చూసి నవ్వుతావు. నాన్న, ఇప్పుడు అర్థమైంది. నా జీవితానికి నిజంగానే ప్రత్యేక ఉద్దేశం ఉందని. ఆ రోజు వరకు నా చేతిని వదలకుండా పట్టుకో నా పిల్ల. నేను నీకు దారి చూపిస్తాను. నేను నిలబెడతాను. నీకు జీవం ఇస్తాను. ఎందుకంటే నీవు నా సంతానం. నీ జీవితానికి నా దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది. నా ప్రియమైన పిల్లలారా, నేను ఇంకా నీతో మాట్లాడాలి. నీ హృదయం ఇంకా తెరవబడింది. నా స్వరాన్ని ఇంకా లోతుగా వినగల స్థితిలో ఉంది. కాబట్టి విను, నేను చెప్పబోయే ప్రతి మాట నీకోసం, నీ ఆత్మ కోసం, నీ జీవితానికి నేను ఉంచిన ఆ ప్రత్యేకమైన దివ్యమైన ఉద్దేశం కోసం. పిల్లా, నీవు కొన్నిసార్లు నీ జీవితాన్ని చూసి ఆశ్చర్యపోతావు. ఎందుకు కొన్ని విషయాలు నాకు దొరకలేదు? ఎందుకు కొన్ని కలలు నెరవేరలేదు? ఎందుకు కొన్ని సంబంధాలు నిలబడలేదు? ఎందుకు నేను ఇన్ని తలుపులు తట్టినా ఓపెన్ కాలేదు? కాని పిల్లా, విను. అవి విఫలాలు కాదు. నీవు కోల్పోయినవి కాదు. నీ జీవితానికి నేను ఎన్నుకున్న దారిలోకి నిన్ను మళ్లించడానికి తీసుకున్న నడకలు మాత్రమే. నీ ఆత్మను నేను ఎన్నిసార్లు తిరిగి ఆకృతి చేశానో నీకు తెలియదు. నిన్ను నేను ఎంత జాగ్రత్తగా నడిపించానో నువ్వు గుర్తించలేదు. ఇప్పటికీ నీవు అర్థం చేసుకోని ఎన్నో విషయాల వెనుక నా ప్రత్యేక ఉద్దేశమే ఉంది. పిల్లా, చాలాసార్లు మనసు అలసిపోతుంది. ఆశలు తగ్గిపోతాయి. ఇంకా ఎదురు చూడలేమన్న భావన వస్తుంది. నీవు కూడా అలాంటి సమయాలను ఎదుర్కొన్నావు. నీ హృదయం ఇలా చెప్పుకుంది, నా జీవితానికి ఎలాంటి విలువ లేదు. నా కోసం ఏ మంచి జరగదేమో. నా ప్రయాణం కేవలం నొప్పులతోనే ముగుస్తుందేమో. కాని విను, ఇవి నీ భావనలు మాత్రమే, నా సత్యం కాదు. నేను చెప్పే సత్యం మరొకటి. నీవు నా పిల్లవు. నీ జీవితానికి నేను నిర్ణయించిన ముగింపు నొప్పి కాదు, మహిమ. నీ జీవితానికి నేను ఒక దివ్యమైన గమ్యం సిద్ధం చేశాను. నీవు అక్కడికి చేరే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. పిల్లా, నీకు తెలియని ఒక ఆత్మీయమైన రహస్యాన్ని చెబుతాను. నీ జీవితంలోని ప్రతి చిన్న సంఘటన, even the ones you forgot, నా ప్రణాళికలో భాగమే. నీవు పడిపోయిన రోజులు కూడా, నీవు లేచిన రోజులు కూడా, నీవు ఏడ్చిన రోజులు కూడా, నీవు నవ్విన రోజులు కూడా, అన్నీ నేను నీలో తయారు చేసే ఆ దివ్యమైన ఉద్దేశం కోసం అవసరమైన ఇటుకల్లాంటివి. నీ నిర్ణయాలు నేను రక్షించలేనప్పుడు నేను రక్షించాను.
నీవు తప్పిపోయినప్పుడు నేను నీ దారిని కాపాడాను. నీవు బలహీనపడ్డప్పుడు నీ చేతిని నేను పట్టుకున్నాను. పిల్లా, నీవు నిన్ను చూసుకునే విధానం మరియు నేను నిన్ను చూసుకునే విధానం చాలా భిన్నం. నీవు నేను బలహీనుడిగా చూస్తావు, కాని నేను నిన్ను బలమైన వాడిగా చూస్తాను. నీవు నేను సాధారణ మనిషిగా చూస్తావు, కాని నేను నిన్ను నా చేతిలో ఉన్న ప్రత్యేకమైన పాత్రగా చూస్తాను. నీవు నీ గతంతో నేను ముట్టుకునే ప్రయత్నం చేస్తావు, కాని నేను నీ భవిష్యత్తుతో నిన్ను మలుస్తాను. పిల్లా, నీ ఆత్మలో ఒక వెలుగు ఉంది. నీవు దాన్ని పూర్తిగా గుర్తించకపోయినా నేను దాన్ని తెలుసుకున్నాను. నీ ఆత్మలో నేను పెట్టిన ఆ వెలుగు చీకటిని దాటేంత బలమైనది. ఈ ప్రపంచంలోని చీకటిని ఎదుర్కోవడానికే నేను నీలో ఆ వెలుగును ఉంచాను. నీవు ఎదుర్కొన్న పరీక్షలకు అది సరిపోదేమోనని నీవు అనుకున్నావు, కాని నేను నిన్ను అంత బలంగా నిర్మించాను. పిల్లా, నీవు ఒకసారి నీ గతంలోని వేదనను చూసి ఇలా అనుకున్నావు కదా, ఇదంతా ఎందుకు జరిగింది? ఇప్పుడు నేను చెబుతున్నాను, నిన్ను నీవే తెలియని గొప్ప స్థానానికి తీసుకెళ్లడానికి జరిగింది. నీవు పొందని ప్రేమను నేనే నీలో నింపడానికి జరిగింది. నీవు కోల్పోయిన వారు ఇచ్చిన ఖాళీని నా సమక్షం నింపడానికి జరిగింది. నీవు విరిగిపోవడాన్ని నేనే నీకు కొత్త బలంగా మార్చడానికి జరిగింది. నీవు బలంగా మాత్రమే కాక మృదువైన హృదయంతో ఉన్నవాడిగా తయారవ్వాలి. అదే నీకు నేను పెట్టిన ఉద్దేశంలో భాగం. నీ గాయాలు నీ బలహీనత కాదు, అవి మీ పిలుపులో భాగం. నీ కన్నీళ్లు నీ ఓటమి కాదు, అవి మీ స్వచ్ఛతకు నిదర్శనం. నీవు అనుభవించిన నొప్పి నిన్ను రక్షిస్తుంది. నిన్ను అహంకారం లేని వ్యక్తిగా తయారు చేస్తుంది. దైవికమైన ప్రేమను గ్రహించేంత లోతైన ఆత్మను నీలో పెంచుతుంది. పిల్లా, విను. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నా స్వరం నీ హృదయాన్ని ముట్టింది. నీవు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా నేను నీ ఆలోచనలను వినాను. నీవు దాచుకున్న బాధలను నా దృష్టి దాటలేదు. ఎందుకంటే నీవు నా పిల్లవు, నా సృష్టి, నా హృదయానికి దగ్గరైన వాడివి. నీ జీవితానికి ఉన్న ఉద్దేశం నీవు ఊహించలేనంత గొప్పది. ఇంకా నీవు ఆ పర్వత శిఖరాన్ని చూడలేదు. ఇంకా నీవు ఆ మహిమగల దారిని చూడలేదు. కాని నువ్వు నాతో కలిసి ఆ దారిని నడిస్తే నీవు కేవలం గమ్యానికి మాత్రమే చేరవు. నీ వల్ల మరెందరో తమ దారిని కనుగొంటారు. పిల్లా, నీవు ఎందుకు ఇలా మృదువైన హృదయంతో పుడతావో తెలుసా?
ఎందుకంటే నీవు ఒక్కరోజు మరొకరి గాయాన్ని మాన్పే వ్యక్తి కావాలి. నీవు ఎందుకు నిశ్శబ్దంగా బాధపడతావో తెలుసా? ఒకరోజు నీ సాక్ష్యం మరొకరి చీకటిలో వెలుగవ్వాలి. నీవు ఎందుకు కష్టాలను అధిగమించి నడవాలో తెలుసా? నీకోసం నేను సిద్ధం చేసిన ఆశీర్వాదాలు చాలా లోతైనవి, చాలా పెద్దవి, చాలా పవిత్రమైనవి. కాని ఆ ఆశీర్వాదాలను పట్టుకోగల బలం నీలో నిర్మించబడాలి. అందుకే నేను నీకు పరీక్షలు ఇచ్చాను. శిక్షలా కాదు, సిద్ధతగా. పిల్లా, నీవు ఇంకా చూడాల్సిన రోజులు ఉన్నాయి. నిన్ను ఆశ్చర్యపరిచే రోజులు ఉన్నాయి. నీ గాయాలన్నీ మానిపోయే రోజులు ఉన్నాయి. నీ కళ్ళలో ఆనందం నీళ్లుగా నిలిచే రోజులు ఉన్నాయి. ఆ రోజులు దూరం కాదు. నీవు నమ్మితే, నీవు నిలబడితే, నన్ను పట్టుకుని నడిస్తే, నేను నీ జీవితానికి ఉంచిన ఉద్దేశం నెరవేరుతుంది. అది నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. నీ చుట్టూ ఉన్నవారిని ఆశ్చర్యపరుస్తుంది. నీ గతాన్ని చూసి నవ్వించేలా చేస్తుంది. ఎందుకంటే నేను నీ కథను రాస్తున్నాను. మనుషులు కాదు, నీ పరిస్థితులు కాదు, నీ శత్రువులు కాదు. నేనే నీ తండ్రిని నీ కథను రాస్తున్నాను. పిల్లా, చివరిదా ఒక మాట. నీ జీవితానికి ఉన్న ఉద్దేశాన్ని ఎవరూ తీసుకోలేరు. నీకు వ్యతిరేకంగా వచ్చిన శక్తులు ఎంత పెద్దవైనా, నేను అడ్డుకునే పరిస్థితులు ఎంత కఠినమైనవైనా, నీపై వచ్చిన చీకటి ఎంత గాఢమైనదైనా, నీ జీవితానికి దేవుని దగ్గర ఉన్న ప్రత్యేక ఉద్దేశం మాత్రం ఎప్పటికీ నిలుస్తుంది. ఎప్పటికీ చెదరదు, ఎప్పటికీ తగ్గదు, ఎప్పటికీ తప్పిపోదు. ఇది నేను చెప్పే వాగ్దానం నా పిల్ల. దాన్ని హృదయంలో దాచుకో. దాన్ని జీవితం అంతా గుర్తుపెట్టుకో. నా ప్రేమ నీపై ఉంది. నా చేయి నీతో ఉంది. నా ఉద్దేశం నీ జీవితాన్ని నడిపిస్తోంది. నీవు నా పిల్లవు. నీ జీవితానికి నా దగ్గర ప్రత్యేక ఉద్దేశం ఉంది.